Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు Meesho నుండి తీసుకున్న జ్యువెలరీ ఐటెమ్స్ వీడియో చూపిస్తున్నానండి. నేను ఆల్రెడీ లాంగ్ వీడియో చేశాను. దానిలో అన్ని డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. అది కూడా రిలేటెడ్ వీడియో అటాచ్ చేస్తాను. మీకు కావాలంటే చెక్ చేయండి. మీకు లింక్స్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్‌లో, లాంగ్ వీడియో డిస్క్రిప్షన్‌లో ప్రతి ఒక్క లింక్ ఉంటుంది. చెక్ చేయండి. ఇదొచ్చేసి Victorian jewellery. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది. గోల్డ్‌లో కానీ, మనకి 1 గ్రామ్ గోల్డ్‌లో కూడా బాగా ట్రెండింగ్ అవుతుంది. మీషోలో కూడా లేటెస్ట్‌గా లాంచ్ చేశారు. దీనిలో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇది మొత్తం మనకి neck long chain with earrings and పాపిడి బిళ్ళ. మొత్తం ఒకటే లాగుంది సెట్ అయితే. అస్సలు మిస్ చేసుకోకండి. సూపర్బ్ ఉంది క్వాలిటీ కూడా. ఇప్పుడు ఫంక్షన్స్ ఉన్నా, మ్యారేజెస్ ఉన్నా ఇదొక్కటి వేసుకున్నా చాలా మంచి లుక్ ఉంటుంది. రిసెప్షన్స్‌కి గానీ, సంగీత్ అలాంటి పార్టీస్‌కి గానీ చాలా బావుంటుంది. చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇదొచ్చేసి చంద్రహారం తీసుకున్నా అండి. ప్రెజెంట్‌గా వింటేజ్ శారీస్‌తో పాటు వింటేజ్ జ్యువెలరీ కూడా బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. అలాగా చంద్రహారం కూడా ఏజ్‌తో పరిమితం లేకుండా ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకుంటున్నారు. ఇది కూడా రీజనబుల్ ప్రైస్‌లో అండ్ మంచి క్వాలిటీలో వచ్చిందండి. 6 వరుసలొచ్చింది అండ్ పెండెంట్ కూడా చాలా బావుంది. దీనిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అన్ని రిలేటెడ్ వీడియో డిస్క్రిప్షన్‌లో లింక్స్ యాడ్ చేశాను. ఒకసారి చెక్ చేయండి. నేను కమ్యూనిటీ పోస్ట్‌లో కూడా లింక్స్ యాడ్ చేస్తానండి. మీరు డైరెక్ట్ దానిలో ప్రెస్ చేసినా కూడా లింక్స్ వస్తాయి. లేకపోతే లాంగ్ వీడియో డిస్క్రిప్షన్‌లో ప్రతి ఒక్క లింక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ రెడ్ స్టోన్స్‌లో jhumkas with చెంపస్వరాలు. అంటే చెంపస్వరాలంటే కూడా మనకి ఒకటే లైన్‌లో వచ్చింది. చాలా బావుంది ఇది కూడా. మనం మాటీల్లాగా పెట్టుకోవచ్చు. లేకపోతే ఇలా కూడా వెనక్కి పెట్టుకుంటే చెంపస్వరాల్లా కూడా పెట్టుకోవచ్చనమాట. ఈ బుట్టలు విత్ చెంపస్వరాలు కూడా మనకి వింటేజ్ జ్యువెలరీలో బాగా పెద్దవాళ్ళు బాగా యూజ్ చేసేవాళ్ళు. సో, ఇప్పుడు మళ్ళీ రీక్రియేట్ చేయొచ్చు అదే లుక్‌ని. ఇదే అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.